ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి, వస్తువాహన సౌలభ్యము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, ఆత్మస్థైర్యము, ఆరోగ్య యోగం, వస్తువాహన సౌలభ్యం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినోదాలకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినోదాలకి లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, అలాగే అనుకూలవంతమైన దాంపత్య జీవనం, ఇంట్లో ఏదైనా వేడుకలు జరగడం, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి పొందుకోవడం, అనుకున్నటువంటి ప్రయాణాల్లో లాభాలు, విదేశీ ప్రయాణం, విద్యలో రాణింపు కూడా ఉంటుంది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, రాజకీయ నాయకులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభం, అనుకూలవంతమైనటువంటి ఆర్థిక వృత్తి ఉద్యోగాదుల లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు మీకు శుభకరంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అనవసర వివాదాలు, చికాకులు, మద్యపాన సేవనం, ఉద్యోగ నష్టం, వాహన భంగం, పోలీస్ స్టేషన్లో కాలం గడపాల్సిన అవసరం వస్తుంది. జాగ్రత్త. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులకు ఇబ్బందులు, లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు, విదేశీయానం కాస్త ఇబ్బంది కలిగించవచ్చును. రైతన్నలు మోసపోయే అవకాశాలు, మత్స్యకారులకి ప్రమాదం, సముద్రంలోకి వెళ్ళకూడదు. రొయ్యలు, చేపల చెల్ల వ్యాపారంలో ఇబ్బందులు పడే అవకాశాలు.
Social media, satellite జర్నలిస్టుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం నష్టాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కష్టకాలంగా చెప్పబడుతోంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టము. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ, జ్యోతిష్య పండితులకి అవమానాలు. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. మాస్క్ ధరించండి. అన్య స్త్రీ, అన్య పురుష పరిచయం మీకు నష్టాన్ని కలిగించవచ్చును. లేనిపోని అపవాదులు, అనర్థాలు. ధార్మిక కార్యక్రమాలు కూడా అవమానం జరిగే అవకాశం. విదేశీ ప్రయాణం మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో అనవసర వివాదాలు, చికాకులు. కళాకారులు, క్రీడాకారులు మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడకూడదు. మ్యారేజ్ నుంచి నష్టము. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి అంతా వ్యతిరేక ఫలితాలు కనబడుతోంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి బంధుమిత్రుల సమాగమం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, సమస్త వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ధనధాన్య వృద్ధి చాలా బాగా ఉంటుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార స్థితి పొందుకునే అవకాశం. భూలాభము, ధనయోగము, కోర్టు వివాదాల సమస్య పోవడం, అన్యోన్య దాంపత్య జీవనం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. సోదర మైత్రి, కుటుంబ తగాదాల సమస్యపై అవకాశాలు, కోర్టు వివాదాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. విద్య, ముఖ్యంగా విదేశాల్లో కూడా ఉత్తమ స్థాయి విద్యా ప్రాప్తి పొందుకునే అవకాశం. వీసా సౌలభ్యాన్ని పొందుకుంటారు. గ్రీన్ కార్డ్, పీఆర్ పొందుకునే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చే అదృష్టయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, పెద్దల అంగీకారంతో ఒకటే సూచనలు. రైతన్నలకి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు మంచి ఆదరణ. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన ధనము, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి ఉద్యోగ లాభము, విద్యాభివృద్ధి, ముఖ్యంగా విదేశాల్లో వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందుకోవచ్చు. ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించిన అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ఐశ్వర్యం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను లాభము, రైతన్నలకి పంట యోగము, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు లాంటి వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి శుభము, ఆర్థిక ఆనంద లాభం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు: వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, వస్తువాహన సౌలభ్యం, విలువైన బహుమానాలు అందుకోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం. ఇలా ఇంటి పట్టునటువంటి ఇంటి పట్టున ఉన్నటువంటి శుభయోగాలు అనేకం ఉన్నాయి. వ్యాపార విషయంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, interior, exterior furniture, automobile, electronic, electrical, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి లాభాలు, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండుగ అనుకూలవంతమైన శుభస్థితి. Share market speculation, communities, crypto currency, bit coins లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చును. సినిమా రంగంలో వ్యాపార లాభాలు, రాజకీయ రంగంలో మంచి అనుకూలవంతమైన శుభస్థితి, మంచి పట్టుదల, కార్యశీలత, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ఆర్థిక ఆనంద శుభయోగాలు, వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో కలిసొచ్చే అవకాశం, విదేశాల సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద కూడా చాలా బలం కనబడుతుంది. రొయ్యలు, చేపలు చల్లే వారికి లాభం, అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలత, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, సమస్త రోగనాశనం, శత్రునాశనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈరోజంతా మీకు శుభకరంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. చిన్న చిన్న విషయాలు కాస్త ఉద్విగ్నానికి గురవుతారు, భావోద్వేగానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. బట్ శుభయోగము, వస్తులాభము, వాహన యోగము, సువర్ణాభరణ ప్రాప్తి, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం, ఆధ్యాత్మిక చింతన, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, వాహన యోగం, ప్రయాణ లాభం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, అన్యోన్య దాంపత్యం, సత్సంతాన ప్రాప్తి, పిల్లల విషయంలో శుభవార్త వినే అవకాశాలు, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. కళాకారుల క్రీడాకారుల అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్ల వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అనుకూలత, రైతులకి పంట దిగుబడి బాగా ఉండబోతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా శుభయోగాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనులకి శుభకర మంగళ ఆనంద యోగాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుని అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి కూడా పండగ వాతావరణం చెప్పబడుతోంది. వస్తు వాహన సౌలభ్యం, వృత్తి ఉద్యోగాదుల లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి మైనింగ్ వ్యాపారంలోను లాభాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి బాగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభం చేయడం, వ్యాపార భాగస్వామితో అనుకూలతలు, కుటుంబ సఖ్యత, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ఇంట్లో ఏదన్నా వివాహ వేడుకలు కానీ బారసాల వేడుకలు కానీ జరిగే అవకాశాలు. తప్పకుండా శత్రునాశనాన్ని, మిత్రలాభాన్ని పొందుకుంటారు. చేతి నిండా ధనం ఉంటుంది. శుభవార్త శ్రవణం ఉంటుంది.
Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలవంతమైన శుభయోగాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చిన అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. అలాగే యజ్ఞయాగాది కృతులు నిర్వహించే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగంలో స్థిరత్వాన్ని పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాయట్లో వెళ్ళడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఆనందయోగం, వాహన యోగం, సువర్ణాభరణ ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఏదైనా ఉన్నతమైనటువంటి కార్యాలయాల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, పుత్రికా సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, వివాదాలన్నీ కూడా సమస్యపోవడం, సోదరుల మధ్య సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం, ఆధ్యాత్మిక ఆనంద జీవనం, ధనధాన్య వృద్ధి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో పరిపూర్ణమైనటువంటి విద్యాభివృద్ధి, ప్రతి పరీక్షల్లో విజయం సాధించగలిగే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, chit fund, finance, interior, exterior furniture, గాజు పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, విద్యాలయ వ్యాయామ స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి లాభాలు బలంగా ఉన్నాయి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి బాగా కనపడుతోంది. అనుకున్నటువంటి ఉత్తమ స్థాయి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభంగా ఉంటుంది. ఇదంతా మీకు ఆనందకరమైన పండగ వాతావరణంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి మూడు అంకెలను అదృష్టం కలిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. తొందరపాటుతనంతో మీరు చేసిన కొన్ని పనులు ఇబ్బంది కలిగించిన అవతలి వాళ్ళ యొక్క ఆదరణ, అభిమానాల వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంది. అంటే తల్లిగారి యొక్క ఆశీర్వచనం, పెద్దల యందు మీకు ఉన్నటువంటి భక్తి విశ్వాసం తప్పకుండా మీకు ఒక మంచి జరగబోతోంది. అయినా సరే కొంత కొంత తొందరపడతనాన్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. ఆవేశం అనర్థానికి మూలం, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తెలిసిన తెలియని విషయాల గురించి అధిక ప్రసంగం మీకు మంచిది కాదు. అతి మానసికమైనటువంటి వేదన నష్టాన్ని కలిగిస్తుంది. అతి ఆలోచనలు ఇబ్బంది కలిగిస్తాయి. అనవసర ప్రయాణాలు ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి అవసరమైన ప్రయాణం చేయండి, చాలా మంచిది. ఇంకా తొందరపడతాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలు. విద్యా లాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, వ్యవహార లాభం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం మంచి వ్యాపార లాభాన్ని పొందుకుంటారు. వ్యవసాయదారులకి మంచి లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభం, రాజకీయ నాయకులకి ఉత్తమ స్థాయి పదవి లభించే అవకాశాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, ప్రయాణ లాభం, ప్రశాంత జీవనం, ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశాల సుస్థిర స్థానాన్ని పొందుకోవడం, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లు వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సోషల్ మీడియా, సరి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి శుభయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలత, చాలా మంచి ఉద్యోగ లాభాన్ని, విద్యార్థిని విద్యార్థి విద్యా లాభాన్ని, అనుకున్న పనిలో పరిపూర్ణతని పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీకు ఈరోజు ఒక మంచి శుభకరమైనటువంటి వార్త వినడం, శుభమైనటువంటి పని జరగడం, ఆర్థిక విశేషాల్లో అనుకూలత, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, షేర్ మార్కెట్లో కలిసి రావడం, ఒక మంచి శుభయోగాన్ని, శుభవార్తను వింటారు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా తొందరపాటుతనము, అవివేకము, ఆవేశము, అనారోగ్యము, అనాలోచన నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగించడం, షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకూడదు, లాటరీల వల్ల జూదం వల్ల ధన నష్టము, ఈవెంట్ మేనేజ్మెంట్ వారు చాలా మోసపోయే అవకాశాలు, విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. లేనిపోని అవాంతరాలు, అనేక రకాల ఇబ్బందులు, చికాకులు, కోపం, అసహనం, మద్యపాన సేవన, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచాలు పుచ్చుకోవడం, మద్యపాన సేవన చేసి వాహనం నడపడం, పోలీస్ స్టేషన్లో కాలం వస్తుంది లేదా ప్రమాదాలు పొందుకునే అవకాశం, ఆర్థిక విషయాల నష్టాలు, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు, అలాగే బెంచ్ మీదకి మారేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగం ప్రైవేట్ సంస్థలు పనిచేసేవారు జాగ్రత్తగా ఉండండి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు తినే వారికి ఇబ్బంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కాంట్రాక్టులు రద్దయ్యే అవకాశాలు. కళాకారుల, క్రీడాకారులకి నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో ఇబ్బందులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి నష్టం, సీనియర్ సిటిజన్స్, మహిళామణులు మోసపోయే అవకాశాలు, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. ముఖ్యమైన వస్తువులు చేజారిపోవడం, డాక్యుమెంట్స్ అన్నీ కూడా పోగొట్టుకోవడం, ప్రయాణాల నష్టాలు, మద్యపాన సేవన చేసిన వాడి బండెక్కడం, కుటుంబ తగాదాలు, చికాకులు, కోర్టు వరకు మీ యొక్క ఇబ్బందులు వెళ్తాయి. అక్కడ వ్యతిరేక ఫలితాలు కనబడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఈరోజంతా వ్యతిరేక ఫలితాలు ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? భగవద్గీత పారాయణం ఆరు నుంచి పదహారు అధ్యాయాలు చదవండి. అలాగే శనీశ్వరుడికి నల్ల నువ్వులు దానం చేయండి. నల్ల వస్త్రాన్ని, చెప్పులు, గొడుగు, ఉప్పు దానంగా ఇవ్వడం మంచిది. భగవద్గీత శ్లోకాలు తప్పకుండా చదవండి. అలాగే ఈశ్వరుడి అష్టోత్తర నామం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పది గంటల ముప్పై నాలుగు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి అద్భుతమైనటువంటి శుభయోగాలు, వస్తులాభం, వాహనయోగం, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, శత్రునాశనం, మిత్రలాభం, శుభయోగం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, ఉద్యోగంలో ఉన్నత స్థానం మార్పు పొందుకోవచ్చును, శత్రునాశనం, మిత్రలాభం, కన్సల్టెన్సీ ముఖ్యంగా విదేశాలు వెళ్ళగలిగే ప్రయత్నం చేయవచ్చును. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన స్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. ధనము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, శుభయోగము, ప్రయాణ లాభం. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత. సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలవంతమైన శుభస్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి శుభయోగాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభ ఆనంద దినంగా చెప్పబడుతోంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాలు పొందవచ్చును. మీనరాశి వారికి నిదానము, ప్రశాంతత, పెద్దల మాట వినడం, అనుకున్న పని నిదానంగా సాధించడం, గొప్పలకు వెళ్ళకపోవడం, లేనిపోని వ్యక్తులతో అనవసర పరిచయాలు పెంచుకోకపోవడం వల్ల ఈరోజు మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి.
అనుభవం చాలా ఉంది మీకు. అనుభవం వల్ల మీరు ఎక్కడ ఎలా ప్రవర్తించాలి, ఇవాళ ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే విషయంలో తప్పక విజయాన్ని సాధిస్తారు. విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ విద్యాభివృద్ధి, ఉద్యోగస్తులకి లాభం, జరిగిన పొరపాటును అధిగమించగలిగే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం. రైతన్నలకి పంట శుభయోగం. పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, మిర్చి, పత్తి వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభం. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన గౌరవం, ఆనందం, ధనయోగం, అవార్డులు, రివార్డులు అందుకునే అవకాశం. ఈరోజంతా మీకు అత్యంత శుభదాయకంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.